అందరికీ నమస్కారం. చివర్లు IT శాఖ మరియు కమ్యూనికేషన్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా మన రాయదుర్గంలో టూకే రన్ నిర్వహించడం జరుగుతుంది. ఇది కాలువ ఫౌండేషన్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకుల సహకారంతో ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా టూకే రన్ మన రాయదుర్గం స్థానిక ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నుంచి ఆ, వినాయక్ సర్కిల్, లక్ష్మీ బజార్, అదే బల్లార్ రోడ్ నుంచి ఎన్టీఆర్ విగ్రహం వరకు సాగుతుంది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా వాసవి కళ్యాణ మండపంలో ఆ, పొద్దున్నే పది గంటలకు సైన్స్ ఎగ్జిబిషన్ మరియు మన నా- నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి అయినాక రా రాష్ట్రంలో వచ్చిన విద్యా సమీకరణలు, అలాగే భవిష్యత్తులో విద్యా విద్యారంగంకి ఇంకేం మార్పులు రావాలో విద్యార్థులు తన ప్రదర్శన ద్వారా ఈ ఎగ్జిబిషన్లో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ రెండు ప్రోగ్రామ్కి అధిక సంఖ్యలో పాల్గొని మీరంతా విజయం విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.